మర్మాంగము కోయబడినవాడు Yohova సమాజములో చేరకూడదు. 10 తరాల వరకు అట్టివారికి సమాజములోకి ప్రవేశముండదు. అమ్మోనీయుడు, మోయాబీయుడు సమాజంలో చేరకూడదు. ఎందుకనగా వీరు ఈజిప్టు నుండి వస్తున్నప్పుడు వారు అన్నపానములు తీసుకొని మీకు ఎదురు రాలేదు. పైగా మిమ్మును శపించడానికి బహుమానమిచ్చి మెసొపొతమియ నుండి బిలామును పిలిపించుకున్నారు. అయితే మీ దేవుడైన Yohova మిమ్మును ఎంతో ప్రేమించాడు గనుక మీ నిమిత్తము ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. నీ దినములన్నిటా ఎన్నడూ వారి క్షేమమునైనా మేలునైనా విచారింపకూడదు. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో లోకము, శరీరము, సైతాను మనకు కనిపించడం ఒక విశేషం. ఈ మూడింటికి వినాశనకరమైన దుష్టశక్తి ఉన్నది. ఈ మూడు విశ్వాసికి ప్రబల శత్రువులు. దేవుని వాక్యం తేటగా మాట్లాడుతుంది. మధ్యయుగంలో పాశ్చాత్య దేశాలలో అవినీతి, అన్యాయం పెచ్చుమీరిపోయాయి. ఆ రోజుల్లో కొందరు విరక్తి చెంది క్రైస్తవ సన్యాసులైపోయారు. అయితే దేవునికి అలాంటి సన్యాసం ఇష్టం లేదు. విశ్వాసులలో కొందరు అతిభక్తి గలవారున్నారు. వీరు కొన్ని అలవాట్లను మానారు, కొన్ని కోరికలను జయించారు. అయితే వారిలో సంతోషమేమీ ఉండదు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వారి వలె ముఖం వేలాడవేసుకుని ఉంటారు. లోక సంబంధమైన ఆశలను అదే పనిగా ఖండిస్తుంటారు. వీరు దొంగ భక్తులు. వీరిది కొంగ జపం. వీరిలో రహస్యంగా దాక్కున్న లౌకిక ఆశలు కొన్ని ఉంటాయి. అవి వారితో దోబూచులాడుతుంటాయి. వాటిని ఎన్నడూ బయటపెట్టరు. భక్తులలాగానే నటిస్తుంటారు. మేము ప్రత్యేకించబడ్డాము అంటారు. వీరిది సన్యాసి మనస్తత్వం, కపట వైరాగ్యం. అలాంటి వారిని దేవుడు నమ్మడు. దేవుని సమాజంలో దుర్బీజులకు తావులేదు. నీవు తిరిగి జన్మించితేనే కాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేవు. దేవుని వాక్య బీజం చేత పుట్టిన వారే దేవుని కుమారులు, కుమార్తెలు. నీకు క్రైస్తవ మతం ఉండవచ్చు, కాని నీవు తిరిగి జన్మించి ఉండకపోవచ్చు. నికోదేము ఒక పరిసయ్యుడు, మత సంబంధి, ప్రజానాయకుడు. అతడు మతనాయకుడు కూడా. కాని అతడు దుర్బీజుడు. ఎందుకనగా అతడు తిరిగి జన్మించి ఉండలేదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం, నీవు కొత్తగా జన్మిస్తేనే కాని దేవుని రాజ్యమును చూడలేవు. ఈ రోజుల్లో చాలామంది బాప్తిస్మం పొంది ఉండవచ్చు, కాని వారు నూతన జన్మ పొందని వారు.
నూతన జన్మలేనివాడు దుర్బీజుడు. అతడు పరలోకానికి వెళ్లడు. అక్కడికి వెళ్లేవారంతా దేవుని కుమారులు, కుమార్తెలు, దేవుని వారసులు. సోదరుడా, సోదరి, నీవు తిరిగి జన్మించావా? యేసుక్రీస్తు నీ రక్షకుడా? తనను ఎందరంగీకరించారో వారికందరికీ, అనగా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. వారు దేవుని వలన పుట్టిన వారే కాని రక్తము వలననైనా శరీరేచ్ఛ వలననైనా మానుష్యేచ్ఛ వలననైనా పుట్టినవారు కారు. నీవు ప్రజల దృష్టిలో మంచి క్రైస్తవుడవు అయి ఉండవచ్చు. మత సంబంధమైన అర్హతలు నీకు ఎన్నో ఉండవచ్చు. కాని నీవు దేవుని కుమారుడవై ఉండకపోతే దుర్బీజుడవే. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 7-8 వచనాలు వినండి. ఎదోమీయులు నీ సహోదరులు గనుక వారిని ద్వేషించకూడదు. ఈజిప్టు దేశంలో నీవు పరదేశివై ఒకప్పుడు ఉన్నావు గనుక ఈజిప్టు వారిని ద్వేషించకూడదు. వారికి పుట్టిన పిల్లల్లో మూడో తరం వారు Yohova సమాజంలో చేరవచ్చు. ఆదికాండంలో మనం విన్నాము, ఎదోము అంటే ఏశావు. ఏశావు యాకోబు ఇద్దరూ కవల పిల్లలు. అమ్మోను మోయాబులను శత్రువులుగా పరిగణించాలి. అయితే ఎదోమీయులు సోదరులు గనుక వీరిని ద్వేషించకూడదు. ఈ రోజున విశ్వాసులు ఇందులో ఒక పాఠం నేర్చుకోవాలి. ఏశావు పాత స్వభావానికి సంకేతం. అతడు శరీర సంబంధి. శరీరాన్ని నలగొట్టి లోబరుచుకోవాలి నిజమేగాని స్వప్రయత్నంతో దానిని జయించలేము. శరీరాన్ని అక్షరాలా నలగొట్టినంత మాత్రాన అది లోబడదు. శరీరాన్ని ద్వేషించమని కాదు, దానికి లోబడవద్దు. పాత స్వభావం మనల్ని వశపరుచుకోకూడదు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధం. అయితే అది మనలోనే ఉన్నది. దానిని ద్వేషించినంత మాత్రాన అది లోబడదు. ఈజిప్టును ద్వేషించవద్దు, ఎందుకనగా నీవు ఒకప్పుడు ఆ దేశంలో పరదేశివి, పరాయివాడివి. గమనించాలి, ఈజిప్టు లోకానికి సంకేతం. 1 యోహాను 2వ అధ్యాయం 15వ వచనం ఏమంటున్నది? ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకమును ప్రేమించవద్దు అంటే అర్థమేమిటి? మన చుట్టూరా ఉన్న సృష్టి, ప్రకృతి సౌందర్యం, మన ఇండ్లు, మన వాహనాలు ఇవన్నీ లోకములోనివే గదా. అయితే వీటిని దేవుని కంటే ఎక్కువ ప్రేమించకూడదు.
వాటిని అసహ్యించుకోమని కాదు, వాటికి అమ్ముడు పోకూడదు. మనం ఈ లోకంలో పరదేశులము, యాత్రికులము. ఈ లోకాన్ని అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని ఎవ్వరూ మరమ్మతు చెయ్యలేరు. అయితే ఈ లోకానికి మనం సువార్త ప్రకటించాలి. మనం యాత్రలో ఉన్నాము, ప్రయాణ మధ్యంలో ఉన్నాము. అందుచేత జీవన వ్యాపారాలలో చిక్కుకోకూడదు. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 9వ వచనం నుండి పరిశుద్ధతను గూర్చి చెప్పబడింది. నీ సేన శత్రువులతో యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఏ దుష్కార్యము చేయకుండా జాగ్రత్త పడాలి. రాత్రి జరిగిన దాని వలన మైలపడినవాడు నీలో ఉన్న ఎడల వాడు శిబిరము వెలుపలికి వెళ్లిపోవాలి. అతడు శిబిరములో చేరకూడదు. సాయంకాలమున అతడు నీళ్లతో స్నానం చేసి సూర్యుడు అస్తమించిన తరువాత శిబిరంలో చేరవచ్చు. శిబిరము వెలుపల నీకు ఒక చోటు ఉండాలి. ఆ బహిర్భూమికి నీవు వెళ్లాలి. నీ ఆయుధాలుగాక గసిక అనగా పార ఒకటి నీ వద్ద ఉండాలి. నీవు బహిర్భూమికి వెళ్లేటప్పుడు దానితో తవ్వి వెనుకకు తిరిగి నీ మలమును కప్పివేయాలి. నీ శిబిరం పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకనగా Yohova అక్కడ సంచరిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ శత్రువులను నీకు అప్పగిస్తాడు. నీలో ఏదైనా అసహ్యమైనది కనిపిస్తే నిన్ను విడిచిపెడతాడు. గనుక జాగ్రత్తగా ఉండాలి. వారు యుద్ధంలో ఉన్నారు. వారి యుద్ధ శిబిరాలు ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రత పరిశుద్ధతకు సంబంధించినదే. శరీరం పరిశుభ్రంగా ఉంటేనే కాని మనస్సు పరిశుభ్రంగా ఉండదు. పరిశుద్ధాత్మ నీలో నివాసమున్నాడు గనుక నీ శరీరము, నీ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. క్రైస్తవ సందేశం ఏ ఏ ప్రాంతాలకు వెళ్లిందో అక్కడి ప్రజలు సువార్తను విని రక్షించబడగానే వారికి పరిశుభ్రత, పరిశుద్ధత అనే రెండు ఆజ్ఞలు ఎంతో ప్రాముఖ్యమనిపిస్తాయి. మూఢనమ్మకాలు అంతరిస్తాయి. సత్య ఏక దేవారాధనకు ఫలితం పరిశుద్ధత, పరిశుభ్రత. ఈ రోజున మన చుట్టూరా ఎంతో కాలుష్యం ఉన్నది. ఈ కాలుష్య వాతావరణానికి కారకులెవరు? దేవుడు ఆరోగ్యానికి కర్తగాని కాలుష్యానికి కర్త కాడు. దేవుడు మనకు మంచి నీరు, గాలి ఇచ్చాడు. అయితే వీటిని కలుషితం చేసినవాడు మానవుడే.
దేవుని నియమాలను పాటిస్తే ఈ సృష్టి యావత్తూ నివాసయోగ్యమై ఆరోగ్యవంతమై ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు పెద్దలు. మహాభాగ్యమే కాదు, అది గొప్ప దీవెన. దేవుడిచ్చే ఆరోగ్యం దేవుని బిడ్డలు కాపాడుకోవాలి, పెంపొందించుకోవాలి. పరిశుభ్రత పరిశుద్ధతలో భాగమే. మానవుని మనస్సు పరిశుద్ధమై క్రియలు కూడా పరిశుద్ధమై ఉండాలని దేవుడు ఎంతగానో కోరుతున్నాడు. మనము ఈ లోకంలో పరిశుద్ధులం. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 15వ వచనం నుండి వినండి. తన యజమానుని వద్ద నుండి నీ వద్దకు వచ్చిన దాసుణ్ణి వాని యజమానికి అప్పగించకూడదు. అతడు తన ఇష్టప్రకారం నీ గ్రామములలో ఒకదానియందు తాను ఏర్పరచుకొనిన చోట నీతో కలిసి మీ మధ్య నివసించాలి. నీవు వానిని బాధించకూడదు. ఇశ్రాయేలు కుమార్తెలలో ఎవతి కూడా వేశ్యగా ఉండకూడదు, అనగా దేవదాసిగా ఉండకూడదు. ఇశ్రాయేలు కుమారులలో ఎవడు పురుషగామిగా అనగా పురుష సంయోగిగా ఉండకూడదు. పడుపు సొమ్మునే కాని కుక్క విలువనే కాని మొక్కుబడిగా నీ దేవుడైన Yohova ఇంటికి తేకూడదు. ఏలయనగా ఆ రెండు నీ దేవుడైన Yohova కు హేయమైనవి. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఇశ్రాయేలు ప్రజల మధ్య వేశ్యలు పురుష సంయోగులు ఉండడానికి వీల్లేదు. అన్యాయంగా సంపాదించిన ధనాన్ని దేవునికి కానుకగా ఇవ్వకూడదు. వేశ్య తన పడుపు వృత్తి చేత సంపాదించిన ధనాన్ని దేవునికి ఇస్తానంటే ఆయన అది అంగీకరించడు. ఎందరో వ్యాపారస్తులున్నారు. వారు సంపాదించిన నల్లధనాన్ని సంఘానికి విరాళంగా ఇస్తానంటే అది ఎట్టి పరిస్థితులలోనూ అంగీకరించకూడదు. అన్యాయంగా డబ్బు సంపాదించిన వారు దానధర్మాలు చేసి పేరు ప్రఖ్యాతులు గడించుకోవాలని చూస్తారు. నీవు వెండినే కాని ఆహార ద్రవ్యమునే కాని వడ్డీకి ఇవ్వబడిన దేనిని నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వకూడదు. అన్యునికి వడ్డీకి బదులు ఇయ్యవచ్చును గాని నీ సహోదరులకు వడ్డీకి బదులు ఇవ్వకూడదు. వాగ్దత్త భూమిలో నీ దేవుడైన Yohova నీవు చేసే కృషి అంతటిలో నిన్ను ఆశీర్వదించాలి. ఒక సోదరుడు మరొక సోదరుని వద్ద వడ్డీ వసూలు చేయకూడదు. నీవు నీ దేవుడైన Yohova కు మొక్కుకొనిన తరువాత ఆ మొక్కుబడిని చెల్లించటంలో తడవు చేయకూడదు. దేవుడు తప్పక నీ వలన దానిని రాబట్టుకుంటే అది నీకు పాపమవుతుంది. నీవు మొక్కుకొనని ఎడల నీ యందు ఆ పాపం ఉండదు. నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని నీ దేవుడైన Yohova కు మొక్కుకొనిన ప్రకారం నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణ అర్పించాలి.
దేవునికి ఏదైనా మొక్కుకుంటే అది స్వచ్ఛంద అర్పణము మొక్కుకోవలసిందని నిన్ను ఎవ్వరూ బలవంతం చేయరు. అయితే చేసుకున్న మొక్కుబళ్ళు తప్పనిసరిగా చెల్లించాలి. నీ పొరుగువాని ద్రాక్ష తోటకు వచ్చేటప్పుడు నీ ఇష్టప్రకారం నీకు చాలినంత వరకు ద్రాక్ష పండ్లు తినవచ్చుగాని నీ పాత్రలో వాటిని వేసుకొనకూడదు. నీ పొరుగువాని పంట చేనికి వచ్చేటప్పుడు నీ చేతితో వెన్నులు తుంచుకోవచ్చునుగాని నీ పొరుగువాని పంట చేని మీద కొడవలి వెయ్యకూడదు. ఒకసారి యేసుప్రభు శిష్యులు పొలములో పడి వెళుతున్నారు. వారికి ఎంతో ఆకలైంది. వారు కంకులు తుంచుకొని తిన్నారు. అది న్యాయసమ్మతమే. పొలము యజమాని దానికి అభ్యంతరం చెప్పకూడదు. సోదరీ సోదరులారా, దేవుని సమాజంలోకి చేరడానికి ఎవరికి యోగ్యత ఉన్నది? ఎవరు అనర్హులు? అందులోకి అందరికీ ప్రవేశం లేదు. అమ్మోనీయులు, మోయాబీయులు అందులో చేరటానికి వీలు కాదు. ఈ రెండు జాతులు దుర్బీజులు. ఆదికాండం 19వ అధ్యాయం 30 నుండి 38వ వచనం వరకు ఈ వృత్తాంతం చెప్పబడింది. లోతు అతని ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో నివసించారు. లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు అవాచ్యమైన పని చేశారు. ఇద్దరు పిల్లలను కన్నారు. పెద్దవాడు మోయాబు, చిన్నవాడు బెన్నమ్మి. అతడు అమ్మోనీయులకు మూల పురుషుడు. ఈ అధ్యాయం 2వ వచనంలో కుండుడు Yohova సమాజంలో చేరకూడదు అని ఉంది. కుండుడు అంటే దుర్బీజుడు. ఈజిప్టు వారు, ఎదోమీయులు వీరందరిని గురించి ఇశ్రాయేలీయులు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ అధ్యాయంలో 10 నుండి 14 వచనం వరకు పరిశుద్ధతను గురించి చెప్పబడింది. ఇవి ఆరోగ్య సూత్రాలు. వీటిని దేవుని ప్రజలు పాటించి తీరాలి. బయట నుండి వచ్చిన దాసులకు కూడా ఆశ్రయమివ్వాలి. అతనికి ఇష్టం వచ్చిన చోట ఉండవచ్చు. దేవుని యొక్క ఉదార స్వభావం మనమిక్కడ చూడవచ్చు. ఒక జాతిగా, ఒక సమాజంగా ఇశ్రాయేలీయులు ఉన్నత నైతిక ప్రమాణాలు పాటించాలి. మత విషయిక భ్రష్టత్వాన్ని దేవుడు సహించడు. దేవదాసీ విధానం దేవునికి హేయమైనది. ఇశ్రాయేలు సోదరునికి సొమ్ము వడ్డీకియ్యకూడదు. దేవునికి మొక్కుకున్నది చెల్లించి తీరాలి. అన్యాయార్జితమైన డబ్బు దేవునికి అర్పించకూడదు, అది నిషిద్ధం. 24, 25 వచనాల్లో ఒక నైతిక సూత్రం ప్రతిపాదించబడింది. దాత ఊరికే ఇస్తున్నాడు గదా అని అతిగా రాబట్టుకునే ఆశ నీచబుద్ధి. అలాంటి వైఖరిని దేవుడు గర్హిస్తున్నాడు.
ద్రాక్ష తోటలోనికి వెళ్లి ఉచితంగా నీవు తినగలిగినన్ని పండ్లు తినవచ్చుగాని ఇంకా కొన్ని మూటగట్టుకుని ఇంటికి తీసుకువెళతానంటే అది గొప్ప నేరం. అది దొంగతనంతో సమానం. పొరుగువానిది ఏదీ ఊరికే ఆశించకూడదు. పరద్రవ్యాన్ని దొంగిలించకూడదు. ధనాపేక్ష చెడ్డది, పరధనాపేక్ష ఇంకా చెడ్డది. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో 17, 18 వచనాలలో వేశ్య విషయం ప్రస్తావించబడింది. వేశ్యావృత్తి దేవుని దృష్టిలో మిక్కిలి హేయమైన వృత్తి. ఇశ్రాయేలు ప్రజలకు ఈ సంగతి బాగా తెలుసు. కాని అన్యమతాల ప్రభావం వల్ల ఈ అవినీతి వైపు మొగ్గు చూపారు. దేవదాసీలు అనే దుష్ట సాంప్రదాయం ఇశ్రాయేల్లో లేదు. అది అన్యమత విధానం. ప్రతి దేవస్థానంలో ఒక దేవదాసి ఉండడం పరిపాటి. వేశ్యా సంగమం నరకపాత్రమైన పాపమని Bible చెబుతోంది. వివాహానికి బయట లైంగిక సంబంధాలు జాతీయ అరిష్టానికి దారితీస్తాయి. వివాహ పరిధిలో లైంగిక సంబంధం పవిత్రమైనది అని దేవుడు చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండాలి. వేశ్యాసంగులకు వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తాడు. సోదరీ సోదరులారా, వివాహానికి బయట స్త్రీలు పురుషులు ఎట్టి లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు. ఈ విషయం నేటి యువతరానికి పదే పదే ప్రబోధిస్తున్నాము. లైంగిక విశ్వసనీయత భార్యాభర్తలకు ఒకరి పట్ల ఒకరికి ఉండాలి. లేకపోతే అది వివాహం కానే కాదు. 2 పేతురు 2వ అధ్యాయం 15వ వచనం, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి తోవ తప్పిపోయారు. యూదా పత్రిక 11వ వచనంలో దేవుడంటున్నాడు, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచారు. బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పుదోవలో ఆతురముగా పరిగెత్తారు. కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించారు. ఈ రోజున మనం ఈ హెచ్చరికలను పాటించాలి. సోదరీ సోదరులారా, ఈ అధ్యాయంలో Yohova సమాజం పేర్కొనబడింది. ఈ సమాజంలోకి చేరదగిన వారెవరో ప్రస్తావించబడింది. దేవుడు అందర్నీ ప్రేమిస్తున్నాడు. హృదయపూర్వకంగా ఆయన వైపునకు ఎవరు మరలుతారో వారందర్నీ, పశ్చాత్తప్తులైన వారినందర్నీ చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ప్రభువు నామమున ప్రార్థన చేయువాడెవడో వాడే రక్షించబడతాడు. దేవుని సమాజంలోకి రావటానికి పశ్చాత్తాపం ఒక్కటే మార్గం. అయితే బాధ్యత గల పదవులు చేపట్టటానికి భౌతికమైన అర్హతలు కొన్ని ఉన్నాయి. అనేకులు ఆ రోజుల్లో యూద మత ప్రవిష్టులున్నారు గాని వారికి ప్రత్యేక అధికారాలు ఉండవు. సాధారణ హక్కులు బాధ్యతలు ఉంటాయి. 15వ కీర్తనలో దావీదన్నాడు, Yohova, నీ గుడారములో అతిథిగా ఉండదగినవాడు ధన్యుడు. అతడు నీతిమంతుడు, అతడు సత్యవంతుడు, అతడు పరోపకారి, ప్రమాణం చేసి తప్పడు, ద్రవ్యం వడ్డీకి ఇయ్యడు, లంచం పుచ్చుకొనడు. ప్రియశ్రోత, ఈ సందేశం విన్న నీ హృదయంలో ప్రభువైన యేసుక్రీస్తు పట్ల ప్రేమ, విశ్వాసం కలిగి ఉంటుందని నమ్ముతున్నాము. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన ప్రత్యేకంగా నిన్ను ఉద్దేశించే ఈ పాఠంలో కొన్ని నీతి సూత్రాలు ఉపదేశించాడు. ఈ యేసును నీ వ్యక్తిగత రక్షకుడుగా ఎరుగుదువా? ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రార్థన చేసుకుందాం. ప్రియతండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. నేటి పాఠాన్ని మా శ్రోతల హృదయాలకు నీవు ప్రత్యేకముగా ఆశీర్వదించి వారిని బలపరచుమని, వారి ద్వారా ఇంకను అనేకులు నీ వైపునకు ఆకర్షించబడడానికి వారికి ఉన్నత నీతి ప్రమాణాలు అనుగ్రహించుమని యేసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.